పరం శాంతి. బేహద్ మధురమైన పిల్లలు, బేహద్ బాప్ చెప్తున్నారు, మీ లక్ష్యం చాలా ఉన్నతమైంది. అనగా మానవుల నుండి మాధవుడుగా, మానవుల నుండి దేవతలుగా, దేవతల నుండి భగవంతుడుగా అయ్యే పురుషార్థం చేస్తూ ఉన్నారు. బేహద్దు విశ్వానికి రచయిత అయిన పరంపిత పరమాత్మ సమానంగా అనగా సాకారంగా ఈ ప్రపంచంలో ఉంటూనే బాప్ సమానంగా కావాలి అనుకుంటున్నారు. సాకారంగా బేహద్దు బాపూజీ ఏ విధంగా ఉన్నారో అదే విధంగా మీరు పురుషార్థం చేస్తున్నారు. ఈ ప్రపంచంలో మానవాత్మలు ద్వాపర యుగం నుండి పరమాత్మ బాపుని కలుసుకొనుటకు ఆయన యొక్క క్షణకాలిక దర్శనం కోసమే పూర్తి జీవితాన్ని అంకితం చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీరు కొద్దిపాటి పిల్లలే, అనగా కోట్లల్లో కొద్దిమంది, కొద్దిమందిలో కొద్దిమంది, కొద్దిమందిలో కూడా కొద్దిమంది అయినటువంటి బేహద్దు పిల్లలే బేహద్దు బాపు యొక్క శ్రీమతానుసారంగా సత్యమైనటువంటి మనస్తోటి పూర్తిగా దీక్షతోటి సంలగ్నతతోటి నడుస్తూ ఉన్నారు. మీకు పరమాత్మ బాపు పైన ఉన్నటువంటి దీక్ష సంలగ్నత పూర్వకమైన సమర్పణ భావమే మిమ్మల్ని మీ యొక్క లక్ష్యం వైపుకు తీసుకొని వెళ్తుంది. సమయానికి ముందే మీరు బాపును గుర్తించి బలిహారం అయ్యారు. బాపును గుర్తించి బాప్ సమానంగా అయ్యేవాళ్ళు చాలా చాలా కొద్దిమంది, దీనిపైన అటెన్షన్ పెట్టుకునేవాళ్ళు. కానీ కేవలం యోగ్యతలే మిమ్మల్ని యోగ్యాత్మగా తయారు చేస్తుంది, నెంబర్ వారిగా బాప్ సమానంగా చేస్తుంది. యోగ్యత అనగా బేహద్దు గురించి ఆలోచించటం, సత్యమైన మనసుతోటి నిశ్చింతగా ధైర్యాన్ని ధారణ చేసి తమ యొక్క జీవితాన్ని ఆధారంగా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలాంటి పిల్లలకే బేహద్ బాపు ప్రతి అడుగులోనూ పూర్తిగా సహయోగం ఇస్తూ ఉంటారు. అనగా స్వయం భగవాన్ బాపు కూడా ఇలాంటి ఆత్మలకే పవర్ని ఇచ్చి తన సమానంగా చేస్తూ ఉంటారు. భగవంతుడు అనేవారు అందరికీ తండ్రే. కానీ కొద్దిమంది పిల్లలు ఎవరైతే తండ్రిని యథార్థంగా జ్ఞానపరంగా జ్ఞానంతోటి తెలుసుకుంటారో, గుర్తిస్తారో, ఆచరిస్తూ ఉంటారో వారు బేహద్ బాపు యొక్క సహాయాన్ని పొందుతూ సమానంగా అవుతూ ఉంటారు. కొద్దిమంది పిల్లలైతే ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుంది వెళ్ళటానికి, పరివర్తన అవటానికి అని ఆలోచిస్తూ ఉంటారు. బాప్ సమానంగా అయ్యేవాళ్ళు ఈ విధంగా ఆలోచించరు. చూడండి పిల్లలు, బాపు యొక్క శక్తులు అపరం అపారం, ఆయన యొక్క మహిమ కూడా అపరం అపారం. బాప్ సమానంగా అగుటకు మిమ్మల్ని మీరు పూర్తిగా యోగ్యులుగా తయారు చేసుకోండి. బాపు పైన పూర్తి నిశ్చయం అనేది ఉంచుకోండి. ఎందుకంటే బాపు శక్తులు అపరం అపారం అంటే ఆయన లభించినటువంటి, ఆయన ద్వారా మీకు లభించిన శక్తులను స్వయం ధారణ చేసి వాటిని సరిగ్గా ఉపయోగించుకోండి. బస్ బచ్చే, బాపు పైన స్వయం పైన నిశ్చయం పెట్టుకొని ముందుకు వెళ్ళండి. మీరే బేహద్దు విజయీ ఆత్మలు, విజయరత్నాలు, బీజాలు. ఇది తథ్యం, ఇది పరమ సత్యం, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం శాంతి.